నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణలో కొత్తగా మరో మెడికల్ కాలేజీ అందుబాటులోకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ సొంత నియోజకవర్గమైన కొడంగల్ మండలం కేంద్రంలో కొత్త మెడికల్ కాలేజీ మంజూరైంది. ఎన్ఎంసీ ఈ కాలేజీకి 50 ఎంబీబీఎస్ సీట్లతో అనుమతి ఇస్తూ ఇవాళ అధికార ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఈ ఏడాది నుంచే కొడంగల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. తెలంగాణ ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ హర్షం వ్యక్తం చేశారు. ఆరోగ్య శాఖ కార్యదర్శిని, మెడికల్ ఎడ్యుకేషన్ అధికారులను అభినందించారు. కొడంగల్ మెడికల్ కాలేజీతో కలిపి తెలంగాణలో ప్రభుత్వ వైద్య కళాశాలల సంఖ్య 34కు చేరిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మెడికల్ కళాశాలల్లో సీట్ల సంఖ్యను పరిగణలోకి తీసుకుంటే ప్రభుత్వ, ప్రైవేటు కాలేజీలలో ప్రస్తుతం 8,340 కంటే ఎక్కువ ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి అన్నారు. ఇక వైద్య విద్యలో స్థానికతపై సుప్రీంకోర్టు జీవో నంబర్ 33ని సమర్థించింది. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల కౌన్సిలింగ్కు ఉన్న అడ్డంకులు తొలగిపోయాయని, ఈ తీర్పు తర్వాత వైద్య విద్య మండలి 1-2 రోజుల్లో మొదటి విడత కౌన్సిలింగ్ ప్రక్రియను ప్రారంభించనున్నట్లు మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు.